హాయ్ అండి. మేమైతే మా అత్త వాళ్ళ కూతురు పెళ్ళికైతే వచ్చేసాము. బాగేపల్లి దగ్గర ఉన్న గోలూరుకైతే వచ్చామండి. ఇప్పుడైతే రిసెప్షన్‌లో ఉన్నామన్నమాట. అలానే ఎవరు పిచ్చి వాళ్ళ ఆనందం అంటే అన్నట్లు వాళ్ళ ఫోటోస్ వాళ్ళు బిజీగా ఉంటే మా వీడియోస్‌తోను, మా ఫోటోస్‌తో మేము బిజీగా ఉన్నాము. రిసెప్షన్‌లో చాలా ఎంజాయ్ చేశామండి. ఎందుకంటే చుట్టాలంతా ఒకే చోట కలిసాం కదా! అందుకు చాలా ఎంజాయ్ చేశాము. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అలానే భోజనానికైతే వెళ్ళిపోయామండి. నాకైతే కర్ణాటక సైడ్ ఫుడ్ కాబట్టి నాకైతే చాలా నచ్చింది. ఎందుకంటే వాళ్ళ ఫుడ్ అంతా ఎక్కువగా తాలింపులతో నిండిపోయి ఉంటుంది. దాంట్లో పెసరపప్పు తాలింపు అంటే నాకు చాలా ఇష్టం. అలానే కర్ణాటక సైడ్ సాంప్రదాయం ప్రకారము భోజనం చేసిన ప్రతి ఒక్కరికి ఒక టెంకాయి, ఆకు, వక్క ఇచ్చారండి. ఫుడ్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాక పసుపు, కుంకుమ గిన్నెలు, అదే ప్లాస్టిక్ లేండి, ప్లాస్టిక్ అయితే ఇచ్చారు గిఫ్ట్‌గా. అలానే మా పాపతో వాటర్ బాటిల్ ట్రెండింగ్ వీడియో ఉంటే తీశానండి. ఇదేనండి రిసెప్షన్‌లో ఎంజాయ్ చేసింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my.